Welcome to my story O Stree Repu Raa.
అలా రఘురాం ఒక్కసారిగా పెళ్లి చేసుకుంటానని అడిగేసరికి సీత కళ్ళు కోపంతో తెరుచుకుంటాయి. పంటిని గట్టిగా నొక్కిపెట్టి, ఓయ్ ఎవడ్రా నువ్వు? పళ్ళు రాల్తా ఎక్కువ మాట్లాడితే. అందుకేనండి మీతో చాలా తక్కువగా మాట్లాడదామనుకుంటున్నాను. అడ్రస్ చెబితే మీ ఇంటికి వచ్చి మీ అమ్మా నాన్నలతో మాట్లాడతాను అని వినయంగా చెబుతాడు. ఏం మాట్లాడతావు? ఎక్కువ చేస్తే చంపుతా, పదవే పోదాం. కోపంగా పద్మ చేతిని పట్టుకుని ముందుకు నడుస్తుంది సీత. సీత, ఈరోజు నేను మీ ఇంటికి రాలేదని బెంగ పెట్టుకోకు. ఈరోజు మంచిది కాదంట, అందుకే రావడం కుదరట్లేదు. రేపు మాత్రం మీ ఇంటికి తప్పకుండా వస్తాను. నా కోసం ఎదురు చూస్తావు కదా అని వెళుతున్న సీతా పద్మలకు వినిపించేలా గట్టిగా అంటాడు. సీత మాత్రం కోపంతో ఏం మాట్లాడకుండా, ఏ పద్మ, బస్సు వచ్చింది, తొందరగా ఎక్కు అని వెనక ఉన్న రఘురాంని కోపంగా చూస్తూ ఎక్కుతుంది. రఘురాం మాత్రం సీత వైపే కన్నార్పకుండా ప్రేమగా చూస్తూ, రేపొస్తాను, జాగ్రత్త అంటాడు. సీత వెంటనే భయంతో ముఖం తిప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. పద్మ కూడా బస్సు ఎక్కేస్తుంది. కాలేజ్కి వెళ్ళిన తర్వాత కూడా సీత రఘురాం మాటలు పదే పదే గుర్తు చేసుకుని భయపడుతుంది. సాయంత్రం కూడా సీత చికాకుగా ఇంటికి వెళుతుంది. చెప్పులను కూడా విసురుగా పక్కకు విసిరేసి బకెట్లోని నీళ్లతో కాళ్లను కోపంగా కడుక్కుంటుంది. ముఖంలో కోపం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. వాకిలి తుడుస్తున్న సూర్యకాంతం, ఈరోజు అమ్మాయి గారు ఎందుకో కోపంగా ఉన్నట్లున్నారు అంటుంది. ఏం లేదులే, నువ్వు వాకిలి తుడుచుకో అని అంతే కోపంతో లోపలికి వెళ్ళి పుస్తకాలను టేబుల్ మీద కొట్టినట్లు పెట్టి రూంలోకి వెళ్ళి తలుపు వేసుకుని అద్దం దగ్గర ఎదురుగా నుంచుని, ఎవడే సీతవాడు? ఎందుకే నీ వెంట పడ్డాడు? అయినా అది వాడి తప్పు కాదు, నీ తప్పే. మరీ ఇంత అందంగా పుడితే ఇలానే ఉంటుంది. నిజంగానే రేపు ఇంటికొచ్చేస్తాడా? బాబోయ్, అదే జరిగితే నీ చదువు, ఉద్యోగం చేసి కుటుంబాన్ని పోషించాలన్న నీ ఆశయం అన్నీ అడియాసలైనట్లే. వాడికి రేపు కనపడకుండా ఇంటికి వచ్చేయాలి అని తనతో తానే మాట్లాడుకుంటుంది. ఇంతలో తలుపు కొట్టిన శబ్దం వినిపించేసరికి సీత తలుపు తీసి, వస్తున్నా అమ్మా ఏంటి వచ్చిన వెంటనే లోపల దూరావు? వచ్చి నీ బట్టలు మడత పెట్టుకో అంటుంది భానుమతి. ఆ సరే అమ్మా అంటూ తలదించుకుని బయటకు వచ్చేస్తుంది సీత. ఎప్పుడూ ధీమాతో మాట్లాడే సీత ముఖంలో ఈరోజు ఏదో కొత్త అలజడి, భయం కనిపించాయి భానుమతికి. సీత బట్టలు మడత పెడుతూనే రఘురాం మాటలనే మనసులో పదే పదే గుర్తు చేసుకుంటుంది. పక్కనే ఉన్న వాళ్ళమ్మతో ఏం మాట్లాడకుండా తన పని తాను చేసుకోవడంతో భానుమతికి ఇంకాస్త అనుమానం రెట్టింపై, ఏంటి సీత అలా ఉన్నావు? కాలేజ్లో ఎవరైనా ఏమైనా అన్నారా? శాంతంగా అడుగుతుంది భానుమతి. అబ్బే అదేం లేదమ్మా, అయినా నన్నెవరేమంటారు? సీత కంగారుగా చెబుతుంది. సరే, సుధా పద్మ వాళ్ళందరూ ట్యూషన్కి వెళ్తున్నారంట కదా, నాతో చెప్పలేదే నువ్వు? అవునమ్మా, నీకెవరు చెప్పారు? తమ్ముడు చెప్పాడు. అందుకే రేపటి నుంచి పరీక్షలయ్యే వరకు నీకు కూడా ప్రైవేట్ చెప్పిద్దామనుకుంటున్నాను. వద్దొద్దు, నేను చదువుకుంటాను. నువ్వు డబ్బుల గురించి ఏమీ ఆలోచించకు సీత. రేపటి నుంచి నీకు ట్యూషన్ చెప్పడానికి ఒక అబ్బాయి వస్తాడు. ఇంటి దగ్గరే నీకు ట్యూషన్ చెప్పి వెళ్తాడు. అర్థమైందా? అబ్బాయా? ఎవరమ్మా? ఇంటికొచ్చి చెప్పేవాళ్ళు కూడా ఉన్నారా? ఇంటికొచ్చి చెప్పడమే కాదు సీత, మన దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా చెబుతానన్నాడు. పాపం మంచి కుర్రాడు అని తను కూడా చీర మడత పెడుతూ మాట్లాడుతుంది. అబ్బా, ఎవరో చెప్పకుండా ఏంటమ్మా విసుక్కుంటుంది సీత. ఎవరంటే ఎలా చెప్పను? నీకు గుర్తుందా సీత, నువ్వు ఐదవ తరగతి చదువుతున్నప్పుడు మీ స్కూల్లో రఘురామ్ అని ఒక అబ్బాయి పదవ తరగతి చదివేవాడు. ఏం మాట్లాడుతున్నావమ్మా? నాతో ఐదవ తరగతి కలిసి చదివిన వాళ్లే నాకు గుర్తులేదు, ఇక పదవ తరగతి వాళ్ళేం గుర్తుంటారు? అవునులే, నేను కూడా మర్చిపోయానులే అబ్బాయిని. అప్పుడప్పుడు నాన్నగారి కోసం ఇంటికి కూడా వచ్చేవాడు సీత. అయినా గుర్తుపట్టలేకపోయాను. ఇంక నీకేం గుర్తుంటుందిలే. అయినా ఆ అబ్బాయి ట్యూషన్ చెబుతాడని నీకెవరు చెప్పారమ్మా? ఎవరు చెప్పలేదు సీత. ఇందాక నేను మొక్కలకు నీళ్లు పోస్తుంటే ఏం జరిగిందంటే అని జరిగింది ఇలా చెప్పుకొస్తుంది భానుమతి. సార్, మాస్టారు, మాస్టారు అని రఘురాం గుమ్మం బయట నుండి పిలుస్తాడు. ఎవరు బాబూ అని అయోమయంగా చూస్తుంది భానుమతి. మాస్టారు గారు లేరా మేడం? నా పేరు రఘురాం, ఆరేళ్ల క్రితం వరకు మాస్టారు స్టూడెంట్ని అని వినయంగా చెబుతాడు రఘురాం. ఒక్కసారే చనిపోయిన భర్తని అడిగేసరికి దుఃఖం ఆగలేదు భానుమతికి. బరువెక్కిన హృదయంతో, నువ్వా? రా రఘురాం. ఇంకెక్కడి మాస్టారు, చనిపోయి రెండు నెలలవుతుంది. అయ్యో, మాస్టారు గారు చనిపోయారా అని ఆశ్చర్యపోతాడు రఘురాం. అవును రఘురాం, అంతా మా తలరాత. నాకు మాస్టారంటే చాలా ఇష్టం మేడం. నాకు గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిందని చెబుదామని ఎంతో ఆశతో వచ్చాను బాధగా మాట్లాడతాడు. అవునా, సంతోషమమ్మా. అసలు ఏం జరిగింది మేడం? మాస్టారుకి ఆరోగ్యం బాగోలేదా? అదేం కాదు, యాక్సిడెంట్. ఇన్స్పెక్షన్కి వెళ్ళొస్తుంటే లారీ గుద్దేసింది. మాస్టారు గురించి ఇటువంటి మాట వినాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు మేడం. నేను ఈ వార్తను అస్సలు జీర్ణించుకోలేకపోతున్నాను అని నిస్సత్తువగా మాట్లాడతాడు రఘురాం కూడా. మాకు అలాగే ఉంది రఘురాం, కానీ పిల్లల కోసం గుండె రాయి చేసుకుని బ్రతుకుతున్నాం. పిల్లలు ఏం చదువుతున్నారు మేడం? ఆ అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, అబ్బాయి టెన్త్ క్లాస్ చదువుతున్నాడు. అయ్యో, ఇందాకటి నుంచి నుంచో పెట్టే మాట్లాడుతున్నాను, రా కూర్చోమ్మా అని చైర్ వేస్తుంది. పర్లేదు మేడం, నాకు ఉద్యోగం వచ్చిందన్న సంతోషం కూడా లేకుండా పోయింది. నిజానికి మాస్టారు వల్లే నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నాను. మా ఇంటి పరిస్థితులు అర్థం చేసుకుని నన్ను ఎంతో బాగా చూసుకుని ప్రోత్సహించేవారు. అవును రఘురాం, ఇంటి దగ్గర కూడా నీ పేరే ఎక్కువ తలచేవారు. నేను ఎప్పటికీ మాస్టారు రుణం తీర్చుకోలేను మేడం. అయ్యయ్యో, రుణమేముంది రఘురాం, ఆయనకు చదివే పిల్లలన్నా బుద్ధిమంతులన్నా ఇష్టం. నువ్వు అలా బుద్ధిగా ఉండేవాడివి కాబట్టి ఆయన ఇష్టపడి ఉంటారు. మేడం, మీకేదైనా చిన్న అవసరం ఉన్నా నాకు కబురు పంపండి. నేను ఈ ఊరికే టీచర్గా పోస్ట్ వేయించుకున్నాను. మాస్టారు గారితో కలిసి పనిచేయొచ్చని ఎంతో సంబరపడ్డాను. కానీ ఇంతలో ఇలా జరిగిపోయింది. ఎప్పుడు జాయిన్ అయ్యావు రఘురాం? రేపటి నుంచి వెళ్తాను మేడం. మంచిది బాబు, మీరు మంచి స్థాయిలో ఉంటే ఆయన ఆత్మ ఎక్కడున్నా సంతోషిస్తుంది. అలా చెప్పేసి నన్ను పరాయివాడిగా చూడకండి మేడం. స్కూల్ దగ్గరే కదా, ఏ అవసరం వచ్చినా నాకు చెప్పండి. మీ పెద్ద కొడుకుననుకోండి.
సరే బాబు, తప్పకుండా అని భానుమతి అంటుండగా ట్యూషన్ కంట పంపిస్తావా అంటూ శ్రీకర్ స్కూల్ నుంచి వస్తాడు. ఎందుకు శ్రీ అని భానుమతి అడగగా, నేను కూడా ట్యూషన్కి వెళ్తానమ్మా, నాకు లెక్కలు సరిగ్గా రావడం లేదు అని శ్రీకర్ ఏడుస్తూ చెప్పేసరికి, అదేంట్రా అక్క ఉంది కదా, తను చూసుకుంటుందిలే అంటుంది భానుమతి. ఆ అక్కకు కూడా పరీక్షలున్నాయి కదమ్మా అని శ్రీకర్ మళ్ళీ అనేసరికి, పర్లేదు తను ఏదోలా చెప్తుంది, నువ్వు లోపలికి వెళ్ళు అన్నా కూడా శ్రీకర్ వినకుండా, నువ్వెప్పుడు ఇంతేనమ్మా, మా ఫ్రెండ్స్ అందరూ ట్యూషన్కి వెళ్తున్నారు, నాకు అక్కకే ట్యూషన్ లేనిది అని విసుక్కుంటూ లోపలికి వెళ్ళిపోతాడు శ్రీకర్. భానుమతి కొడుకు మాటలకు చిన్నబుచ్చుకుని చిన్నగా నవ్వుతూ రఘురాం వైపు చూసి, ఇంకేంటమ్మా మీ అమ్మగారు ఎలా ఉన్నారు అని అడుగుతుంది. మేడం, మీరేమీ అనుకోకపోతే ఒక విషయం అడగొచ్చా? సంశయాత్మకంగా అడుగుతాడు రఘురాం. అయ్యో, ఇందులో ఏముంది, అడుగు రఘురాం. వాళ్ళను ట్యూషన్కి ఎందుకు పంపట్లేదు మీరు అని రఘురాం అడిగేసరికి,
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.